హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. మీ ఇంట్లో కూడా ఇలా చామంతులు ఎక్కువగా పుయ్యాలి అంటే చిన్న చిన్న tips అయితే ఫాలో అవ్వండి. మీకు చిన్న చిన్న పాట్ల్లో కూడా పెట్టుకున్న చామంతులు అనేవి బాగా పూస్తాయి. ఇలా పుయ్యాలి అంటే కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. వాటరింగ్ విషయంలో ఎక్కువ వాటరింగ్ అయితే ఇవ్వకండి, చామంతి ఆకులతో కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని వాటర్ ఇచ్చేటప్పుడు మరీ ఎక్కువగా వాటరింగ్ అయితే చేయకండి, అలా అని తక్కువగా వాటరింగ్ కూడా చేయకూడదు, సమానంగా ఉండాలి. చామంతి మొక్కల్లో ఎక్కువగా ఫేస్ చేసేది పేను పడుతుందండి. అలాగే ఈ పేనుని, పెస్ట్ని కంట్రోల్ చేయాలి అంటే పుల్లటి మజ్జిగలో వేపపిండిని కలిపి ఈవినింగ్ టైంలో స్ప్రే చేసినట్లయితే ఇలా 2 సార్లు 3 సార్లు స్ప్రే చేస్తే సరిపోతుంది. పెస్ట్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. మీ దగ్గర నీమ్ ఆయిల్ ఉన్న దాన్ని కూడా స్ప్రే చేసుకోవచ్చండి. మీరా షాంపూ ఉన్న దాన్ని కూడా అర లీటర్ వాటర్ బాటిల్లో ఒక షాంపూని మిక్స్ చేసి స్ప్రే చేయాలండి. అలా స్ప్రే చేసిన పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, నేనైతే ఈసారి వాటర్ బాటిల్లో ట్రై చేశాను. పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయి, మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఇలా పువ్వులు పుయ్యాలి అంటే నేను ఇచ్చే ఫెర్టిలైజర్ ఒకటేనండి, ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్. ఇది ఒకటి ఇస్తే సరిపోతుంది. ఇది ఇవ్వడం వలన పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తాయి. మీ దగ్గర కెమికల్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి అంటే ఎన్పీకే ఫెర్టిలైజర్ ఇవ్వండి, లేదా ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది కదండి, అది ఇచ్చినా కానీ పువ్వులు చాలా బాగా పూస్తాయి. మీ దగ్గర ఏ ఒక్క ఫెర్టిలైజర్ ఉన్నా అది మాత్రమే ఇవ్వండి, అన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు చూసే మొక్కలు వచ్చి నేను మొన్నే తీసుకున్నానండి, వీటిని అయితే వేసాను. కానీ ఈ పువ్వులు అయిపోయిన తర్వాత వీటిని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోవడం వలన కొత్త చిగుర్లు అనేవి వస్తాయి. ఆ చిగుర్లని కటింగ్స్ రూపంలో పెట్టుకుని మనం చాలా మొక్కల కింద చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.